నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతుంది. మొత్తానికి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన సంవత్సరం నుండి ప్రజలకు ఏం చేసింది, ప్రజలకు ఎలాంటి మంచి పనులు చేయకపోగా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతుంది అనే వాట వాస్తవం అనే విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. నిజానికి తెలంగాణలో జరుగుతున్న ఆ అంశాలకు సంబంధించి ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ప్రభుత్వం ప్రజల వైపున ప్రజలకు సంక్షేమ పథకాలను అందించాల్సింది పోయి ప్రజల వైపున తిరగబడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒకసారి ఇది చూడుర్రి, పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా లగచర్లలో పోలీసుల యాక్షన్ అంటూ కూడా చూడొచ్చు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాదిగా పోలీసులు ఎట్లా మోహరించిర్రో ఒకసారి ఇక్కడ చూడొచ్చు. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మళ్ళొకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక ఊరు వందలాది పోలీసులు, ఇక్కడ భూమిపుత్రుల రియాక్షన్ అంటూ కూడా చూడొచ్చు. లగచర్ల, రోటిబండ, పులిచెర్లకుంట తండాలలో భారీ పోలీసుల బందోబస్తు, భూసేకరణ ఆ కోసం నిర్బంధ సర్వే అంటూ కూడా చూడొచ్చు. భూమినే నమ్ముకొని బతుకుతున్న లగచర్ల గిరిజన రైతుల గుండెళ్లలో మళ్లీ దడ మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పరిధిలోని లగచర్ల, రోటిబండ తండా, పులిచెర్లకుంట తండాలలో పారిశ్రామిక వాడల ఏర్పాటు పేరిట నూట పది ఎకరాల భూసేకరణ కోసం దాదాపు నాలుగు వందల మంది పోలీసులను ప్రభుత్వం మోహరించింది. కాకీల పదఘట్టాల నడుమ అధికారులు శుక్రవారం డిజిటల్ సర్వే మొదలు పెట్టగా చావనైనా చస్తాం కానీ భూములను మాత్రం ఇచ్చేది లేదని రైతులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనకు దిగిన పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఏదైనా చట్టాలు, ఎక్కడైనా చట్టాలు, మీరు ఈ భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా చూడండి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉండదేమో. ఎందుకు అంటే ఒక గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ అవసరాలకు సంబంధించి రాజ్యాంగం ప్రకారం నడవాలి, కానీ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని పూర్తి స్థాయిలో హింసించే ప్రయత్నం ఎక్కడా చేయకూడదు. కానీ అలాంటిది ఇక్కడ జరుగుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. పోలీసుల పహారాల మధ్య ప్రభుత్వం నడుస్తుంది అనేది వంద శాతం. అదే పోలీసుల పహారాల నడుమ ఈరోజు పేదల బతుకులు చింది చిందరవందరగా కూడా మారిపోయాయనే మాట కూడా వాస్తవం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పోలీసుల నడుమ ఎందుకు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయనే అంశాన్ని కూడా మనం చర్చించాలి. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పరిణామాలలో మీరందరూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఎటువైపు చూసినా కూడా ఒకటే అంశం చోటు చేసుకుంటుంది. ఎందు అంటే ఇక్కడ రోటి బండ తండ కానీ దానితో పాటుగా లగచర్ల కావచ్చు, పులిచెర్ల కుంట తండాలలో భారీగా కూడా పోలీసుల మోహరింపు దేనికి సంకేతం? ఇప్పుడు నా భూమి ఉందండి, నాకు ఇష్టం ఉంటే ఇస్తా, లేకపోతే లేదు. ఇక్కడ చట్టాలు అనేది ఉంటాయి, చట్టాలు చుట్టంగా మారితే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. కానీ ఇక్కడ చట్టాలను అడ్డం పెట్టుకుని, పోలీసుల వ్యవస్థను అడ్డం పెట్టుకుని, లేకపోతే ఇంకోటి అడ్డం పెట్టుకుని ఇంకోటి అడ్డం పెట్టుకుని మాకు నచ్చినట్టుగా చేస్తాం, మాకు ఇష్టం వచ్చినట్టుగా చేస్తామంటే ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి అమల్లో ఉంది కదా. అంటే ప్రజలు ఇవ్వనప్పుడు, ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు ప్రజలు ఎట్టి పరిస్థితులలో మేము ఇవ్వము బాబు అని మొత్తుకుంటున్నా కూడా పోలీసులను పూర్తి స్థాయిలో అక్కడ రంగప్రవేశం చేపించి, పోలీసులను చూపించి ఇండైరెక్ట్గా వాళ్ళను బెదిరిస్తూ డిజిటల్ సర్వే చేశారనేది వాస్తవం. ఎందుకు అంటే ఇక్కడ చూడుర్రి, ఇక్కడ పోలీసుల యాక్షన్కు సంబంధించి చూసిళ్ళు, ఇక్కడ ప్రజల రియాక్షన్ కూడా చూడాలి భూమి పిత్రులకు భూమి పుత్రులకు సంబంధించి. ఎందుకంటే మేము చావనైనా చస్తాం కానీ భూమిని ఇచ్చేది లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంతమంది వీళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే పూర్తిగా కూడా కనీసం ఎక్కడా కూడా ఈ లగచర్లకు సంబంధించి ఒకసారి మళ్ళీ చూడరు. ఇక్కడ లగచర్లకు మళ్ళీ పోలీసులు, మరోసారి సర్వేకి వచ్చిన అధికారులు, భూమిలు ఇచ్చేది లేదని తెగేసి చెప్పిన గ్రామస్తులు, లగచర్ల రోటిబండ తండాకు కదలొచ్చిన గ్రామాలు, ప్లకార్లు చేతపట్టి నిరసనలు తెలిపిన మహిళలు, అధికారాలు అధికారులను అడ్డుకోవడంతో వెనుదిరిగిన వైనమంటూ కూడా చూడొచ్చు. లగచర్ల లడాయికి ప్రభుత్వం మళ్లీ సిద్ధమవుతుందా? రోటిబండ తండాకు వందలాది మంది పోలీసుల రాక దేనికి సంకేతం? ఫార్మాసిటీకి వ్యతిరేకంగా దండు కట్టిన జనం పైన రేవంత్ సర్కార్ మళ్లీ జులం ప్రదర్శిస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇండస్ట్రియల్ కారిడార్ అంటూ పేరు మార్చిన భూములు ఇవ్వడానికి జనం ససేమిరా అంటున్నా బలవంతంగా తీసుకుంటామంటే ప్రాణాలైనా ఇస్తాం, భూములను ఇవ్వమని తెగేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం చోటు చేసుకున్న ఘటనలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తాయి. స్థానికంగా పోలీసుల మోహరింపుతో సర్వత్రా కూడా ఆందోళన నెలకొన్న పరిస్థితి కనబడ్డది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూడురి, సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలంలోని రోటిబండ తండాకు మరోసారి పెద్ద ఎత్తున పోలీసులు రావడం సంచలనంగా మారింది. మండలంలోని హకీంపేట, పోలపల్లి, లగచర్ల, రోటిబండ తండా, పులిచెర్ల కుంట తండాల పరిధిలోని ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడ భూ సర్వే చేయడానికి అధికారులు రావడంతోనే స్థానికంగా టెన్షన్ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా లగచర్ల రోటిబండ తండాలో అధికారుల భూసేకరణ నిర్వహించడానికి వచ్చారు. ఈ క్రమంలోనే వారిని గిరిజన మహిళలు కూడా అడ్డుకున్నారు. పారిశ్రామిక వాడ కోసం భూములు ఇచ్చేది లేదని ప్లకార్లతో నిరసన వ్యక్తం చేశారు. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. రెండు వందల మంది పోలీసులు మోహరించి రోటిబండ తండా లగచర్ల ప్రజలకు నచ్చపే నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది.
అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? మా భూములను ఇచ్చేది లేదు అంటూ తెగేసి చెప్పిళ్ళు రైతులు. ఒకసారి మనం రియాలిటీ ఏం జరిగిందో గతాన్ని ఒకసారి నెమరేసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో జరిగిన అత్యంత దారుణమైన పా పాశవికమైన ఘటనలవి. ఎందుకంటే బూటు సౌండ్లతోని అర్ధరాత్రి పూట ఇంటర్నెట్ కట్ చేసి, కరెంటులను కట్ చేసి, ఎక్కడ మగ పురుగు కనబడితే వాళ్ళని పూర్తి స్థాయిలో లాక్కెళ్ళి తీసుకెళ్ళి అకారణంగా వాళ్ళను భారీగా కూడా వాళ్ళ ఒంటి మీద ఒక్కొక్కరిని చాలా భయంకరంగా కొట్టారు అనేది వాస్తవం. ఇది మనం ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా కూడా బాధితులు కొన్ని సందర్భాలలో చెప్పిన విషయాలు ఇవన్నీ. వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న సంఘటన కూడా చూస్తాం. ఆ తర్వాత అక్కడి బాధితులు పూర్తి స్థాయిలో కూడా పోలీస్ స్టేషన్ నుండి కోర్టుకెళ్ళి ఆ తర్వాత రిమాండ్కి వెళ్ళి దాదాపుగా కొన్ని రోజుల పాటు కూడా జైల్లో ఉండి ఆఖరికి కూడా గుండెపోటు వస్తే కూడా బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకొచ్చిన ఘటన చూసాం. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఏకంగా కూడా ఆ లగచర్లకు సంబంధించిన గిరిజన బిడ్డలను తీసుకుని ఢిల్లీకి వెళ్ళి జాతీయ మహిళా ఎస్సీ ఎస్టీ కమిషన్కు సంబంధించి ఫిర్యాదు చేస్తే ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిన సంఘటన కూడా చూసాం. ఇక ఇంతటితో దీని పులి స్టాప్ పడింది. ఇక ఎట్టి పరిస్థితులలో వీళ్ళ జోలికి రారు అనుకున్న సందర్భంలో మరొకసారి కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే భూమి పుత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో భూములను గుంజుకోవడం కోసం అక్కడ పారిశ్రామిక వా వాడలను ఏర్పాటు చేయడం, లేకపోతే వాళ్ళు ఏదైనా పేరు పెట్టవచ్చు అండి, దానికి పేరు పెట్టడం ఏదైనా పెడతారు. పారిశ్రామిక వాడ అంటారు, ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు, ఏదైనా పేర్లు పెట్టవచ్చు. ఇండస్ట్రియల్ కారిడార్ అయినా పారిశ్రామిక వాడైనా ఏదైనా పెట్టి మొత్తానికి నిర్బంధాల మధ్య మాత్రమే ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాను. నేనేమంటున్నానంటే ఇక్కడ ఉండే కొడంగల్ పరిధిలోని లగచర్ల అనే గ్రామానికి, రోటిబండ తండాకు, పులిచెర్ల కుంట తండాకు నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. మీరు ఆల్రెడీ గాయపడ్డారు, కన్నీళ్లు భరించారు, గోసపడ్డారు, ఈ మూడు మీరు అనుభవించారు. ఇక భయపడాల్సింది ఎవరికీ లేదు. ఎందుకంటే పోలీసులు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తే భయపడాల్సిన అవసరం ఎట్టి పరిస్థితులలో లేదు. ఎందుకంటే ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి అమల్లో ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మీ బ్రతుకులను, జీవితాలను మార్చేస్తుంది. మార్చాలి అనుకుంటే ప్రభుత్వం మంచి మార్గంలో పోవచ్చు, కానీ మీ జీవితాలను ఆగం చేయాలి, మీ బతుకులు ఆగం చేయాలి, దుర్భరమైన జీవితాన్ని మీకు ఇవ్వాలి అంటే మీ తిరుగుబాటు బాహుటా మాత్రం చాలా భయంకరంగా ఉండాలి. ఎందుకంటే ఇది యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ యావత్తు ప్రజలారా, తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి ఇక్కడ భూములను గుంజుకునే ప్రయత్నం కావచ్చు, అంటే ఇక్కడ పారిశ్రామిక వాడలని, లేకపోతే ఇండస్ట్రియల్ కారిడార్ అని, పారిశ్రామిక కారిడార్ అని, పేర్లు ఏదైనా పదాలు ఏదైనా మొత్తానికి మాత్రం ఈ గిరిజన భూములను గుంజుకోవడానికి మాత్రం భారీగా పంచాయతీ అయితే మొదలవుతుంది. సో ఒకసారి మీరందరూ కూడా చూడండి, ఇంత పెద్ద మొత్తంలో పోలీసులు ఇక్కడికి రావాల్సిన అవసరమే ఉంది. ఆల్రెడీ ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించి ఎవరైతే లగచర్లకు, రోటిబండ తండా, పులిచెర్ల కుంటాకు సంబంధించిన ఈ తండావాసులు ఆల్రెడీ మేము కూడా భూములు ఇవ్వం, మా భూములతోనే ఇక్కడి భూములు ఏంది అంటే మేము బ్రతికేదే ఆ భూమిని నమ్ముకొని మా భూములు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అంటూ కూడా తెగేసి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఎక్కడికైనా సర్వేకి వెళ్ళాలి, ఏదైనా గ్రామానికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలకు అక్కడ ఉండే ఎవరు విఆర్ఓ కావచ్చు, దాని తర్వాత ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, వాళ్ళ యొక్క అభిప్రాయ సేకరణ చేస్తారు. నాయన ఇట్లా ఇక్కడ పారిశ్రామిక కారిడార్ వస్తుంది, ఇండస్ట్రియల్ సంబంధించి వస్తుంది, ఇండస్ట్రియల్ ఏరియానా ఇండస్ట్రియల్ కారిడారే, మొత్తానికి పారిశ్రామిక వాడాలా ఏదో ఒకటి అయితే ఇక్కడికి వస్తుంది, మీ భూములను మీరు ఇవ్వడానికి సిద్ధమా, మీకు ఇష్టమేనా అనే అభిప్రాయం ఒకటి ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే అక్కడ సర్వేలు కానీ ఇతరత్ర మొదలు పెట్టాలి. కానీ ఆ పరిగణలోకి తీసుకోకుండా ఇష్టానుసారంగా వీళ్లకు నచ్చినట్టుగా అన్నీ రాసేసుకుంటూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇది ఎంత బాధాకరమైన విషయం అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో లగచర్ల మరొకసారి లడాయి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల చూపంతా కూడా మళ్ళొక్కసారి లగచర్ల వైపు, రోటిబండ తండా వైపు, పులిచెర్ల కుంట తండా వైపు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. పోలీసుల నిర్బంధంలో లగచర్లకు వెళ్లడం ఎంతవరకు కరెక్టు? పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఇప్పటికే న్యాయస్థానాలు, దాంతోపాటు ఎస్సీ ఎస్టీ కమిషన్ జాతీయ స్థాయిలో కూడా మొత్తుకున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో మా భూములను ఇవ్వం, దాంతోపాటు మా భూములను ఇచ్చేది లేదంటూ కూడా తెగేసి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి అలా చెప్పినప్పటికీ కూడా ఎందుకు ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా కూడా వ్యవహరిస్తున్నారు, ఇంత కర్కశంగా కూడా ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తుంది అనేది ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా చెప్పని పరిస్థితి కనబడుతుంది. దయచేసి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఏదో లగచర్ల ఘటనకు మాత్రమే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఈరోజు లగచర్ల కదా మనకేమైతుంది అనుకుంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు లగచర్ల అయినా, అక్కడ పులిచెర్ల కుంట అయినా, రోటిబండ తండ అయినా తెలంగాణ ప్రాంత బిడ్డలు, సీఎం సొంత నియోజకవర్గం అయినప్పటికీ కూడా మన బిడ్డలే కాబట్టి వాళ్ళకు సంపూర్ణమైన మద్దతు తెలియజేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మద్దతు చే తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా పోలీసుల యాక్షన్ కానీ, భూమిపుత్రుల రియాక్షన్ కానీ ఇక్కడ చూస్తున్నాం. మళ్ళీ ఇలాంటి సంఘటన తెలంగాణలో పునరావృతం కాకూడదు. ఎందుకంటే ఇష్టం ఉంటే భూములు ఇస్తారు, లేకపోతే లేదు. అవసరమైతే ప్రభుత్వ భూములు చాలా చోట్ల చాలా రకాలుగా కూడా ఏంది అంటే ఎట్టికి పడే ఉన్నాయి, వాటిని వాడుకోవచ్చు. ఇక్కడ నుండి దాదాపు ఒక పది పదిహేను కిలోమీటర్లు పోతే కూడా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన భూములు భారీగా ఉన్నాయి. మరి వాటిని వదిలేసి కేవలం ఏంది పేద ప్రజల జీవితాల మీదనే పడతారు, వాళ్ళ బ్రతుకుల మీదనే పడతారు, వాళ్ళ పొట్టగొట్టి కొట్టే వాళ్ళ పొట్టగొట్టే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ జీవితాలను నడి రోడ్డు మీద వదిలేసే ప్రయత్నం చేస్తారు. ఎంతవరకు కరెక్టు అనేది కూడా ఒకసారి ప్రభుత్వం పునరాలోచన కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది అంతా గిరిజన బిడ్డలే కదా, వాళ్ళందరూ కూడా భూమిని నమ్ముకున్న బిడ్డలు. మరి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమొస్తుంది? అయ్యా రేవంత్ రెడ్డి గారికి ఓ ఓటు వెయ్యమని చెప్పింది కూడా వాళ్ళే. ఓటు వేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన బహుమతిని చూస్తే కళ్ళు నివ్వరబోయే పరిస్థితి ఏర్పడింది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఈ తెలంగాణలో లేదు అనుకోవచ్చు. అంటే ఈరోజు లగచర్ల లడాయి చేస్తూ ఉంటే, రోటిబండ తండ కన్నీళ్లతోనే ఉంటే, పులిచెర్లకుంట ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే, పోలీసుల పహారాల మధ్య, పోలీసుల నిర్బంధాల మధ్య మళ్ళొక్కసారి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారా? మరొకసారి భారత రాజ్యాంగాన్ని గీతదాడుతున్నారా? మరొకసారి నా నియోజకవర్గం నేను ఏదైనా చేస్తాం, ఏదైనా జరుగుతుంది అనుకుంటున్నారా? ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. ఇక్కడ ఏదైనా చేయొచ్చు, ఏదైనా దోచుకోవచ్చు, ఏదైనా దాచుకోవచ్చు, మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాట అంటే తెలంగాణలోని మిగతా నియోజకవర్గాల ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? మానుకోట రణమైంది కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణకు వ్యతిరేకంగా పర్యటన చేస్తూ ఉంటే ఆ రోజు రాళ్ళు రణం చేసినాయి. ఈరోజు కూడా లగచర్ల కొడంగల్ నియోజకవర్గంలో మరొకసారి రణం మొదలు పెట్టడానికి అందరూ సిద్ధమయ్యే పరిస్థితి కూడా వస్తుంది. కానీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన ప్రభుత్వం మళ్ళీ ఏంది అంటే పుండు మీద కారం జల్లినట్టుగా పది రోజులకోసారి పది రోజులకోసారి వాళ్ళని మళ్ళీ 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 రెచ్చగొట్టి పూర్తి స్థాయిలో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అంటే ఇక్కడ లగచర్లకు సంబంధించి పోలీసులు వచ్చిళ్ళు, వీళ్ళు ఆల్రెడీ ఆగ్రహ ఆవేశాలతోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ అక్కడ ఉండే మహిళలకు సంబంధించిన కొంతమంది వాళ్ళ భర్తలు కానీ, లేకపోతే వాళ్ళ కొడుకులు కానీ, మనవలు కానీ, మనవరాలు కానీ, వాళ్ళ యొక్క మగ పురుషుడు అంటే పురుషులు ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళని ఏ విధంగా చిత్రహింసలు పెట్టిలో ఆల్రెడీ చూసినాం. అంటే పోలీసులను చూడగానే ఆ ఆగ్రహ ఆవేశాలకు లోనైతే రేపు మళ్ళొక్కసారి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటే ఏదైనా జరగరాంది జరిగితే మళ్ళీ అందరినీ అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలనే కదా. అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తోనే కదా అక్కడికి వెళ్ళింది. ఈ ప్రభుత్వం ఇకనైనా మారకపోతే తెలంగాణ యావత్తు ప్రజలే బుద్ధి చెప్తారు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్తారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మారకపోతే.